మామ కొట్టాలి మామ, మామూలు కొట్టకూడదు ఒక్కొక్కరిని. ఎయ్యి మామ. నైస్ నైస్, రెడ్ నెంబర్లు, ప్యూర్ రెడ్ నెంబర్లు, మళ్ళీ మామూలు ఉండదు. రా బయటికి, దాపెట్టుకుంటా, దాపెట్టుకుని కొడుతున్నారు వీళ్ళు.
First Doom.
గడ్డేసుకుని కూడా కొట్టేసినారు నన్ను. మెడికిట్ వేస్తామా, కొద్దిగా కూడా మెడికిట్ తెలుసుకోకూడదు. కొడితే రెడ్ నెంబర్లే పడాలా. రెడ్ నెంబర్ మిస్ అవుతుంది, మిస్ అవుతుందిరా. పడిపోకుండా మనమే ఉండేది, ఇంకెవరు లేడు. 1v4 అవుతుంది మామ. నీళ్ళు నీళ్ళు ఏడు లే. Nice nice, super game play మామ. హెడ్ షాట్లు మళ్ళీ మామూలు అవ్వలే. ఈ కొంచెం ఎడ్లే మామ, ఎడ్లు. వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం. నేను చంపేసి
Double takedown.
Medkit వేసుకుందాం. డ్యామేజ్ అయింది, హెల్త్ పోయింది.
Good job.
ఏట్రా రారా. వీళ్ళు కనపడితే తెలుస్తుంది ఎక్కడ లేరు. బ్యాక్ సైడ్ ఎక్కడనో కొడుతున్నాడు వీడు. బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ ఎక్కడ రా మామ కొట్టేది నువ్వు? ఒకసారి నాకు కనపడు. ఓ వెళ్తూ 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 పోయింది మామ. హెడ్ లేపు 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 పడ్డాడులే. Nice nice nice. Okay, medkit వేసుకుందాం ఆగు. ఆరామ్సే మెడికిట్ వేసుకుని అప్పుడు లేపేద్దాం. ఒకటే కదా మనకు, పెద్ద కష్టమేం లేదులేమో, కొట్టేద్దాం. కానీ ఒకటే కదా. రా రా రా, ఏమన్నా మెడికిట్ వేసుకుందాంలే, ఎందుకైనా మంచిది. మళ్ళీ దెబ్బ పడుతుంది మనకు. ఏంటో 1v4 కొట్టేది కాబట్టి. పైన ఉన్నావా? ఏ కోతి ఎక్కినట్టు ఎక్కినావా? రా పైకి రా, పైకి రా, రా కిందికి పడిందిలే. ఊరా 1v4. Please like subscribe మామ, ప్లీజ్ సపోర్ట్ చేయండి మామ ఖచ్చితంగా.